ఓన్లీ ఆంటీ వీడియోస్కి మీకు లైక్స్ చేస్తే ఎలా అండి? మా వీడియోస్ని కూడా లైక్ చేయాలండి ప్లీజ్ అండి. మీరు లైక్ చేస్తారని, మీరు కామెంట్ చేస్తారని నేను నా రెండు కళ్ళతోటి వెయిట్ చేస్తున్నాను. మొత్తం మూడు కళ్ళతోటి కాదు కాదండి, ఆరు కళ్ళతోటి. నాయి రెండు, మా మానుషి రెండు, అద్వితి రెండు కళ్ళు, ఆరు కళ్ళతోటి.
నాకు ఇంకా రెండు ఎక్కువ ఉన్నాయి.
అద్వితికి ఒక కన్ను మీద ఉంటుంది, తల పొగరు ఎక్కువ కదా ఆమె తల.
సరే.
అద్వితికి ఒక కన్ను ఎక్కువ అండి, సో తమకు తల పొగరు ఎక్కువ, అదే కళ్ళు నెత్తికెక్కాయని అంటానండి. ఒక కన్ను తనకి ఎక్స్ట్రా అండి. మొత్తం ఏడు కళ్ళతోటి వేచి చూస్తున్నాము. ప్లీజ్ అండి, ప్లీజ్ మీ కామెంట్స్ పెడితే అది ఎప్పుడెప్పుడు చదువుదామా అని వెయిట్ చేస్తున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పమ్మా మానుషి.
నువ్వే చెప్పాలి.
మీరు కనుక మా కొత్త ఛానల్ Raj Advithi Familyని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఆ ఛానల్లో ఇక మీదట ఇవే సొల్లు వీడియోస్ పెడతాను, మరి మీ ఇష్టం. రక్తపింజరోయ్ బుసగొట్టేస్తుంది కదా. ఎరా బంటే ఏమైందిరా, సబ్స్క్రైబ్ ఎందుకు చేసుకోవట్లే?